మొన్న తిట్టిన నోరే ఈరోజు శబాష్ అంటే ఎలా ఉంటుంది? మొన్న రెచ్చిపోయిన నోరే ఈరోజు జగనన్న అంటే ఎలా ఉంటుంది? వినడానికి బాగుంటుంది. ప్రకృతి విధ్వంసంలో ఇదొక భాగం అనిపిస్తుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎలా రెచ్చిపోయారో మనం చూసిందే. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారికి రివర్స్ అయిన ఈ వ్యక్తి ఎమ్మెల్సీ ఎన్నికల్లో సైతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓట్లు వేశారు. ఇక దీంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై, రాష్ట్ర ప్రభుత్వంపై ఒక్కసారిగా మళ్ళీ ఈ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రశంసలతో రెచ్చిపోయాడు. ఇదేంటబ్బా, మొన్నటిదాకా జగన్పై రివర్స్లో రెచ్చిపోయిన ఈయన ఇప్పుడు ప్రశంసించడం ఏంటనుకుంటున్నారా? చూద్దాం రండి ఎందుకో. తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే ప్రభుత్వానికి అభినందనలు తెలపాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, బారాషహీద్ దుర్గా దర్గా అభివృద్ధికి పదిహేను కోట్ల పనులకు జీవో జారీ చేస్తూ నిధులను వెంటనే విడుదల చేసేందుకు ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ధన్యవాదాలు అంటూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇటీవల నిధులు విడుదల అవుతున్నాయి. నిధుల కోసం ఆరు నెలల పాటు ప్రభుత్వంతో ప్రభుత్వంతో పాటు పెద్దల చుట్టూ తిరిగాను కాబట్టి నేడు ఏకంగా గ్రీన్ సిగ్నల్ లభించింది.
పెద్దల చుట్టూ తిరిగాను కాబట్టి.
జగనన్నకు చాలా చాలా thanks. రాబోయేది రంజాన్ వేసవి కాలం. పవిత్ర రంజాన్ మాసంలో దర్గా కోసం ఉద్యమం చేపడితే నెరవేరుతుందని శ్రీకారం చుట్టాం. కానీ ఇంతలోపే జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా దీనికి లైన్ క్లియర్ చేస్తూ సర్కార్ పదిహేను కోట్ల పనులకు జీవో జారీ చేస్తూ నిధులను విడుదల చేసింది. రాత్రి దర్గా అభివృద్ధి పనులకు ఆర్థిక శాఖ అనుమతులు కూడా ఇచ్చిందన్నారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇది నా విజయం కాదు, నెల్లూరు ముస్లిం సోదరుల పోరాటం అంటూ కోటంరెడ్డి చెప్పుకొచ్చారు. ఇది పోరాటం అనడం కన్నా అవసరం వచ్చినప్పుడు జగన్ ఖచ్చితంగా ఎప్పుడు ఏది శాంక్షన్ చేయాలి, వేటికి లైన్ క్లియర్ చేయాలి అనే దానికి ఎప్పటికప్పుడు అధ్యయనాలు చేస్తూనే ఉంటారు. తద్వారానే రంజాన్ వేడుకల్లో భాగంగా ముందస్తుగా ఎప్పటి నుంచో ఉంటున్న కోరిక కూడా కాబట్టి వెంటనే దీనికి లైన్ క్లియర్ చేశారు. ఇక్కడ మనవాడు అధికారంలో ఉన్నాడా, పక్కవాడు మనపై రెచ్చిపోతున్నాడా అన్నది ముఖ్యమంత్రి ఎన్నడూ ఎప్పుడు చూడరు. వాళ్ళు ప్రజలు చూసుకుంటారులే వాళ్ళందరినీ, మనం ప్రజలకు మంచి చేశామా లేదా అన్నది మాత్రమే టాలీ చేసుకుంటారు. బహుశా అందుకే వెంటనే డబ్బులను విడుదల చేశారు. ఇక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సమస్యల పరిష్కారానికి నిధులు మంజూరు చేయాలని గతంలో కూడా కోరారు కోటంరెడ్డి. జగనన్న కాలనీలో కనీస వసతులు కల్పించాలి. గణేష్ ఘాట్ నిర్మాణం కోసం కేంద్రం ఇచ్చిన పదహారు కోట్లు వెంటనే నిధులు వెనక్కుపోకుండా చొరవ తీసుకోవాలి. ఎన్నికల వేళ మాత్రమే జెండా అజెండాలు, మిగిలిన సమయంలో ప్రజా సమస్యలే అన్నారు.
నెల్లూరు రూరల్ సమస్యలపై రేపటి నుంచి మరో ఉద్యమానికి శ్రీకారం చుడతా. కోటంరెడ్డి మాటలు ఇదిగో ఇలా ఉన్నాయి. ఓ రకంగా జగనన్న thank you అంటూనే మరో రకంగా మరో పోరాటం అంటున్నారు. నువ్వు ఏది చేసినా అక్కడ శాంక్షన్ వచ్చి లైన్ క్లియర్ చేస్తే తప్ప డబ్బు వచ్చి ఇక్కడ పని కాదు. వాళ్ళతో సఖ్యతగా మెదులితే ప్రజలకు మంచి జరుగుతుంది. నువ్వు సఖ్యతగా లేకపోయినా ప్రజలకు మంచి జరుగుతుంది. కానీ నువ్వు వేసే అడ్డదారుల వల్ల కాస్త ప్రభుత్వం ఇరుకుల పడవచ్చు, ఆగ్రహించవచ్చు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నువ్వు ఎన్ని దారులు వేసినా ప్రజలు నమ్మరు. ప్రజలకు వాస్తవాలు తెలుసు, చూస్తున్నారు కాబట్టి. ఈ వీడియో లైక్ కొట్టండి, షేర్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.
కాలమే అన్నిటికీ సమాధానం. ఒకప్పుడు తిట్టిన నోరే ఇప్పుడు జై కొట్టడం అంటే మామూలు విషయం కాదు.